హరే కృష్ణ భక్తులకు స్వాగతం. ఈరోజు మన రామాయణంలో త్రిశంకుని గురించి తెలుసుకుందాం. త్రిశంకుడు అంటే మూడు పాపాలు చేసేవాడు. అవి ఆవులను, మిగిలిన ప్రాణులను హింస పెడుతూ ఉండేవాడట. ఒక వచనమును అంటే నేను ఇది చేస్తాను అని చెయ్యకుండా ఉండేవాడట. భగవంతునికి నివేదన చెయ్యకుండా ఆహారమును భుజిస్తూ ఉండేవాడట. ఇలాంటి వ్యక్తికి వైకుంఠానికి కాదు, స్వర్గానికి వెళ్ళడానికి కూడా అర్హత లేదు. అయినా కూడా విశ్వామిత్రుల వారు అతన్ని స్వర్గానికి పంపించడం కొరకు తన తపశ్శక్తిని ఉపయోగించి ప్రయత్నం చేస్తూ ఉంటే పైన నుండి ఇంద్రుడు వీడు స్వర్గానికి అర్హుడు కాదు అని కిందకి పంపించడం, కింద నుండి విశ్వామిత్రుల వారు పైకి పంపించడం, అలా మధ్యలో ఉండిపోతాడు. దాన్ని త్రిశంకు స్వర్గం అంటారు.